Hi everyone, so Tulasi afresh అనమాట. అరౌండ్ టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. సో ఎస్పెషలీ నేను ఎందుకు ఎఫ్రెష్ గురించి చెప్తున్నాను అంటే, లంచ్ before తీసుకోవచ్చా? తీసుకోవచ్చు. మీరు ఆల్రెడీ లెవెన్ ఓ క్లాక్కి కనుక తీసుకొని ఉన్నారు అనుకుంటే లైట్గా బటర్ మిల్క్ అట్లా తీసేసుకోండి. సో ఆకలి వేసిన వెంటనే బాడీకి కార్బోహైడ్రేట్స్ ఇచ్చేయద్దు. So particular weight loss journey and fat loss జర్నీలో ఉన్న వాళ్ళ కోసం నేను ఇది చెప్తున్నాను. ఓకే, మీరు ఎప్పుడైతే మీకు బాగా ఆకలి అనిపించింది, కొంచెం గ్యాప్ ఇచ్చి ఫుడ్ తీసుకున్నారు, మీ ఫ్యాట్ ఏదైతే ఉందో మీ ఫ్యాట్ నుంచి ఎనర్జీ తీసుకుంటుంది బాడీ. ఆకలి వేసిన వెంటనే ఫుడ్ ఇచ్చేసారు, సో అప్పుడు తీసుకున్న ఫుడ్ నుంచి ఎనర్జీ ఇస్తుంది. సో ఫ్యాట్ అలాగే స్టోర్ అవుతూ ఉంటుందన్నమాట. సో కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఓకే, అండ్ మీలో ఎవరైనా సరే వీడియో చూసిన వాళ్ళు హెర్బలైఫ్ ఐడి తీసుకోవాలనుకుంటున్నారు అండ్ మీరు నాలా వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారు, ఓకే, కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ వర్కౌట్స్ కానీ ఐడీస్ కానీ కంప్లీట్ ఎవ్రీథింగ్ ఫ్రీ ఉంటుందండి. ఎక్కడ ఎలాంటి ఛార్జెస్ ఉండవు. And online and offline both ఉంటాయి అన్నమాట. మీరు ఎవరైనా సరే కంప్లీట్ డైరెక్ట్గా కలిసి డైట్ ప్లాన్స్ అవి తీసుకోవాలి అనుకుంటున్నారు, విజయవాడ మొగల్ రాజ్పురం, అండ్ మీరు కాంటాక్ట్ అయ్యి విజిట్ చేయొచ్చు.